Hi friends, welcome to our channel. మొత్తానికి బాలు తీసుకువచ్చిన వీడియోని చూసిన తర్వాత సత్యంకి అయితే విపరీతమైన కోపం వస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మనోజే నగలు కూడా మాయం చేశాడనే అనుమానం కూడా వచ్చేస్తుంది కదా. ఏరా నిజం చెప్పరా, నిజం చెప్పు, నువ్వు నాలుగు లక్షల రూపాయలు బిజినెస్లో లాస్ అయిపోయావు. అలాంటిది ఇప్పుడు మూడు లక్షలు డీలర్కి కట్టి ఒక లక్ష లాభమని ఇంట్లో ప్రచారం చేశావు. మరి కొత్తగా వచ్చిన నాలుగు లక్షలు ఎక్కడివి? మీనా బంగారం అమ్మితే వచ్చిన డబ్బులేనా అని చెప్పేసేసి ఇక ఒక్కసారిగా మొత్తానికి చంప పగలకొట్టడంతో పక్కనున్న ప్రభావతి వీడు నిజం చెప్పేస్తాడేమోనని, చెప్పరా చెప్పు, ఎక్కడి నుంచి వచ్చారా నీకు ఆ నాలుగు లక్షలు? ఎక్కడైనా నీ ఫ్రెండ్ దగ్గర నుంచి అప్పు చేశావా? వడ్డీకి మళ్ళీ అప్పులు చేస్తున్నావా అని చెప్పేసి ప్రభావతి హింట్ ఇవ్వటంతో, నాన్న నాన్న నన్ను కొట్టొద్దు నాన్న, నిజంగానే పార్కులో ఫ్రెండ్ దగ్గర డబ్బులు వడ్డీకి తీసుకొని వచ్చాను నాన్న అని చెప్పేసేసి మొత్తానికి అయితే మనోజ్ తప్పించుకుంటాడు. రోహిణి కూడా, మావయ్య నా భర్త మోసపోతాడేమో కానీ ఒకరిని ఎప్పుడూ కూడా మోసం చెయ్యరు, మీనా బంగారానికి నా భర్తకు ఎటువంటి సంబంధము లేదు అని చెప్పేసి లోపలకైతే తీసుకొని వెళ్ళిపోతుంది. కానీ బాలు మాత్రం ఇక ఈ అమ్మగారు చక్కగా వాడికి హింట్ ఇచ్చి మరీ ఈ విషయంలో కాపాడారు, కానీ నిజమనేది ఎప్పటికైనా బయటపడుతుంది అని అనగానే పక్కనున్న మిగతా వాళ్ళు కూడా అవును బాలు, నిజంగానే ఇదంతా వాళ్ళే చేస్తారన్న నిజం బయటపడుతుంది అని చెప్పేసేసి శృతి రవి వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. ఇక అయితే ఇక ఇది ఇలా ఉండంగా ఇంట్లో ఉన్న ప్రభావతి, హమ్మయ్య నేనైతే దొరకలేదు, వీడి మూలాన ఎక్కడ దొరికిపోతానేమోనని చాలా భయంగా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఒక్కసారిగా ఫోన్ వస్తుంది కామాక్షి దగ్గర నుంచి. ఇక వెంటనే, ఏంటి కామాక్షి సడన్గా నువ్వు నాకు కాల్ చేశావు అని అనగానే, ఏమీ లేదు, చేసిన తప్పులు పాపాలు రేపు కార్తీక పౌర్ణమి రోజు గుడిలో దీపాలు పెడితే పోతాయంట, నేను వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావేమోనని ఫోన్ చేశాను అని అనగానే, ఆ అంటే నేను నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను అని అనగానే, నీ గొప్పలు ఇంకెవరి దగ్గరైనా చెప్పుకో, నా దగ్గర అను నాకు చెప్తు నాకు చెప్తున్నావా నీ సంగతి? పాపం మీనా మీద ఎంత బురద జల్లుతున్నావు, మీనా నగలు నువ్వు నీ కొడుకుకిచ్చి మీనా వాళ్ళ పుట్టింటి మీద నువ్వు నిందలు వేస్తున్నావు, అది పాపం కాదా అని అనగానే, చాలు కామాక్షి చాలు, ఇంక నువ్వేమీ మాట్లాడొద్దు, రేపంతా కూడా ఉదయం నుంచి ఉపవాసం ఉండి తప్పకుండా దీపాలు వెలిగిస్తాను, ఉంటాను అని చెప్పేసేసి ప్రభావతి అయితే ఫోన్ని పెట్టేస్తుంది. ఇక వెంటనే, ఏంటి నీ నోట్లో నుంచి ఎప్పుడు కూడా వినబడలేని మాటలు వినిపిస్తున్నాయి, ఉపవాసాలు దీపాలు అని చెప్పేసి అని అనగానే, ఆ అవునండి, రేపు కార్తీక పౌర్ణమి కదా, పూజ చేసుకుంటే మంచిది, మన ఇంటికి కూడా చాలా మంచిది, అందుకోసమేనండి పూజ చేయాలి అనుకుంటున్నాను అని చెప్పేసేసి, ఏ మీనా మీనా అందరు ఇలా రండి, రేపు మన అందరం కూడా ఇంట్లో పూజ చేసుకొని ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి దీపాలు వెలిగిస్తున్నాం అని చెప్పేసేసి ప్రభావతి అందరికీ చెప్తుంది. ఇక ఉదయాన్నే అందరూ కూడా అలానే పూజలు చేసుకుంటూ ఉపవాసం ఉంటారు కదా. ఇక ఈవినింగ్ అందరూ కూడా కలిసి టెంపుల్కి అయితే వెళ్తారు. కానీ రోహిణి వాళ్ళు అయితే ఇక ఆకలికి ఉండలేక వాళ్ళ అత్తయ్య చూస్తే ఏమనుకుంటుందా అని చెప్పేసేసి మొత్తానికి బుక్ చేసుకొని మరీ దొంగతనంగా తెచ్చుకొని రూమ్లోకి తెచ్చుకొని మరీ చక్కగా ఫుడ్ అయితే తినేస్తుంది. ఎవరికీ కనబడుకోకుండా ఈవినింగ్ అందరూ అయితే గుడి దగ్గరికైతే వెళ్తారు. ఈ అమ్మావతి ఈ మనోజ్ గాడిని మోసగాడిని బాగా నెత్తిన పెట్టుకొని వస్తుంది. వీళ్ళ సంగతి ఎలాగైనా సరే ఈ గుడిలో తేల్చాల్సిందే అని చెప్పేసేసి ఒక రౌడీలా ఉన్న ఒక వ్యక్తిని నువ్వు నేనేం చెప్తే అది చెయ్యాలి అని బాలు చెప్పడంతో ఏదైనా చేస్తాను అని చెప్పేసి అనగానే సరే అయితే నేను చెప్పేసేసి మొత్తానికి ప్లాన్ అయితే చెప్తాడు. ఇక వెంటనే కొండదొరలాగా రెడీ అయిపోయి ఆ వ్యక్తి గుడి లోపలికి వస్తున్న మనోజ్ దగ్గరికి వచ్చి, మోసగాడా, పెళ్ళాన్ని తండ్రిని తల్లిని అందరినీ మోసం చేస్తావు, నువ్వు పెద్ద మోసగాడివి అని చెప్పేసేసి పెద్ద దండోరా తీసుకుని వచ్చి మనోజ్ మీద చితక్ కొడుతూ ఉండటంతో మనోజ్ భయపడిపోతూ ఉంటాడు. ఇక ఈ గుడిలో అయినా సరే నిజం చెప్పరా, ఎవరెవరిని మోసం చేశావో, ఎంతలా మోసం చేశావో ఈ అమ్మవారి గుడిలో ఒప్పుకోరా అని చెప్పేసేసి ఆ కొండదొర దండోరాతో కొడుతూ ఉండటంతో మనోజ్ భయపడిపోతూ చెప్పేస్తాను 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 అని చెప్పేసేసి అనగానే ప్రభావతి, అమ్మో గుడిలో నిజం చెప్పేస్తే ఈయన నన్ను కనీసం ఇంటికి కూడా తీసుకుని వెళ్ళడు, ఈ మనోజ్ గారితో పాటు గుడి ముందు నేను కూడా ముష్టెత్తుకోవాలా, అమ్మో అమ్మో ఇలా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జరగటానికి వీల్లేదు అని చెప్పేసేసి ఇక ప్రభావతి, ఏరా మనోజ్ వాళ్ళు అడుగుతున్నారు, నువ్వు నిజం చెప్పేస్తున్నావేంట్రా, నువ్వు నిజంగానే తప్పు చేస్తే వెళ్ళి ఎలాగో గుడి దాకా వచ్చాం కదా, గుడిలో ఉన్న అమ్మవారికి చెప్పుకుంటే అన్నీ ఆ అమ్మవారే చూసుకుంటుంది, ఇలాంటి వాళ్ళ మీద నాకు నమ్మకం లేదు, లోపలికి వెళ్దాం పదా, లోపలికి వెళ్దాం పదా, అందులోనూ కూడా టైం అయిపోతుంది అని చెప్పేసి ప్రభావతి మనోజ్ను నిజం చెప్పనివ్వకోకుండా లోపలికైతే తీసుకుని వెళ్ళిపోతుంది. ఒరే గుడిలో సోది వాళ్ళు, అమ్మోరు వేషంలో ఉన్నవాళ్ళు ఇలా చాలానే చెప్తారు, నువ్వు నిజంగా నిజం చెప్పేశావే అనుకో, నీతో పాటు నేను కూడా ఈ గుడి దగ్గరే అడుక్కోవలసి వస్తుంది, నిన్ను కన్నందుకు నాకు ఆ విషయాన్ని తీసుకుని రావద్దురా అని చెప్పి అనగానే, ఏం చేస్తానమ్మా, అమ్మవారు గుడి అనేసరికి నిజం చెప్పేవాళ్ళేమో అనుకున్నాను అని అనగానే, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నువ్వు నిజం చెప్పొద్దు, పద వెళ్దాం అని చెప్పేసి, దేవుడా ఏదో చేసిన పాపాలు పోతాయని నీ గుడికి వస్తే ఇక్కడ కూడా నాకు మనశ్శాంతి లేకుండా చేస్తావేంటి అని చెప్పేసి ప్రభావతి అయితే దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే బాలు దేవుడా, నా మీనా నేను ఈ రోజంతా కూడా ఉపవాసం ఉన్నాం. నా మీనా బంగారాన్ని తీసుకొని వెళ్ళిపోయి ఆ ప్లేస్లో డూప్లికేట్ నగలు పెట్టింది ఈ తల్లి కొడుకులే. వీళ్ళ నిజస్వరూపం ఎలాగైనా సరే బయటపడేటట్టు నువ్వే దారి చూపించాలి అని చెప్పేసి మొత్తానికి వీళ్ళందరూ కూడా గుడిలో కలిసి కార్తీక మాసంలో చక్కగా దీపాలు వెలిగించి దీపాలు మొత్తం కూడా కోనేరులో వదిలి ఆనందంగా పూజ చేసుకుని తిరిగి ఇంటికైతే వచ్చేస్తారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మొత్తానికి ఎవరి డ్యూటీస్కి వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా. ఇక వెంటనే స్కూటీ మీద తిరగడానికి వెళ్తుంది అన్న ఒక్క మాటకే మన మీనా చాలా మాటలు వడ్డించడంతో పూలు అమ్ముకోవడానికే వెళ్తున్నాను మావయ్య అని చెప్పేసి ఇక ప్రభావతికి చురకలు అంటించి మరీ మొత్తానికి ఎవరి డ్యూటీకైతే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక బాలుకి మామూలుగా ట్యాక్స్ పడుతూ ఉంటుంది కదా. ఇక అలానే మొత్తానికి వెళ్తూ ఉండగా ఒక గోల్డ్ షాప్ దగ్గర డ్రాప్ చేయమని చెప్పేసేసి కస్టమర్ చెప్పడంతో అలానే అని చెప్పేసి గోల్డ్ షాప్ దగ్గర అయితే డ్రాప్ చేసేస్తారు. ఆ తర్వాత బాలు రాజేష్కి కాల్ చేసి, ఏరా ఎక్కడున్నావు, స్టాండ్ దగ్గరే ఉన్నావా, సరే వస్తున్నాను రా అని చెప్పి అనగానే, బాబు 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 ఇక్కడ ఇక ఏ వెహికల్స్ కనిపించడం లేదు, నన్ను నువ్వు ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి తీసుకుని వెళ్ళాలి అని అనగానే, మీరు నాకు ఛార్జీ ఇస్తే ఎక్కడికైనా తీసుకుని వెళ్తాను, రండి రండి కూర్చోండి అని చెప్పేసి ఆల్రెడీ గోల్డ్ షాప్ దగ్గర డ్రాప్ చేసిన కస్టమర్ని మళ్ళీ పికప్ చేసుకుంటాడు బాలు. అవునండి, మిమ్మల్ని దింపి నేను కేవలం పది నిమిషాలు కూడా కానే కాలేదు, ఏంటి మళ్ళీ మీరు వెనక్కి వచ్చేసి వేరే దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు, ఇందాకేమో టెన్షన్తో ఉన్నారు అని అనగానే, ఏమీ లేదు బాబు, ఇదిగో ఈ బంగారం అమ్మి మా అబ్బాయికి ఫీజు కట్టాలి అనుకున్నాం, కానీ వీళ్ళు బంగారం కొనుక్కోరంట అని అనగానే, అదేంటది గోల్డ్ షాప్లో బంగారం కొనుక్కోకపోవడం ఏంటి అని అనగానే, అంటే ఈ వస్తువుని ఉన్న పలంగా కొనుక్కోరంట, దానికి చెకింగ్లు కరిగించేదంతా కూడా మన ఊరు మొత్తంలో కేవలం నాలుగే షాపులు ఉన్నాయంట, అక్కడికి వెళ్ళి కరిగిచ్చి దాన్ని తీసుకొని వచ్చి దానిలో వేస్టేజ్ అంతా పోతే అప్పుడు వీళ్ళ దగ్గరికి తీసుకొని వస్తే దానికి తగ్గ డబ్బులు ఇస్తారంట అని చెప్పి అనగానే, అబ్బో బంగారం అమ్మటానికి కూడా ఇన్ని రూల్స్ రెగ్యులేషన్సా, సరే అయితే పదండి వెళ్దాం అని చెప్పేసి మాట్లాడుకుంటూనే కార్ డ్రైవ్ చేసుకుంటూ బాలు అయితే వెళ్తాడు. ఇక ఆ కస్టమర్ అయితే లోపలికి వెళ్తాడు. ఆ తర్వాత వీళ్ళే డబ్బు కూడా ఇచ్చేశారు, ఇక అక్కడికి కూడా వెళ్ళక్కర్లేదు అని చెప్పేసి అనగానే కస్టమర్ని దించేసి డ్రాప్ చేసిన తర్వాత అప్పుడు బాలుకి చక్కగా బల్బ్ అయితే వెలుగుతుంది. ఈ మనోజ్ గాడికి అంత తెలివి లేనే లేదు, ఇక్కడ కేవలం ఐదు షాపులే ఉన్నాయి అంటున్నారు కదా, అంటే మనోజ్ గాడు కూడా ఈ ఐదు షాపుల్లో ఎక్కడో ఒక చోట మీనా బంగారాన్ని మొత్తానికి కరిగించేసేసి ఆ డబ్బుని ఏమో డీలర్లకి లక్ష రూపాయలు లాభమని ఇంట్లో చూపించేసే ఉండుంటారు. ఈ షాపులు ఐదు షాపుల్లో మనోజ్ గాడు వచ్చి ఇక్కడ బంగారం అమ్మాడన్న విషయాన్ని ఏదో రకంగా తెలుసుకోవాలని తీరాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఈ లోపల మళ్ళీ రాజేష్ అయితే కాల్ చేస్తాడు. ఏంట్రా నీ గురించి ఇందాక నుంచి స్టాండ్ దగ్గర వెయిట్ చేస్తున్నాన్రా అని అనగానే, ఒరే రాజేష్ నువ్వు అర్జెంటుగా నేను చెప్తున్న దగ్గరికి రారా, ఈ రోజు ఎలాగైనా సరే మా ఇంట్లో మనోజ్ గాడి విషయాన్ని బయట పెట్టాల్సిందే అని మొత్తం చెప్పడంతో, ఒరే బాలు మన ఇద్దరమే ఎక్కడికైనా వెళ్తే మగాళ్ళమని మన పని అస్సలు జరగదురా, నువ్వు అర్జెంటుగా మీనాని రమ్మని చెప్పు, మా చెల్లి మీనా ముఖం చూస్తే ఎలాంటి వాళ్ళకైనా సహాయం చేయాలి అనిపిస్తుంది, అదే మన ఇద్దరం వెళ్ళామే అనుకో, చూసావు కదా నిన్న ఏం జరిగిందో, బీరువా కొందామని వెళ్తేనే పోలీసులు అరెస్టు చేశారు, కాబట్టి మన నా చెల్లి మీనానే రమ్మని చెప్పు, పని చక్కగా జరుగుతుంది అని రాజేష్ చెప్పంగానే, అవునరా రాజేష్ నువ్వు చెప్పింది కూడా కరెక్టే అని చెప్పేసేసి ఇక వెంటనే మీనాకైతే కాల్ చేస్తాడు. హలో చెప్పండి, ఈ టైంలో కాల్ చేశారేంటి అని అనగానే, ఎక్కడున్నావు మీనా అని అనగానే, పువ్వులన్నీ త్వరగా అయిపోయినాయండి, ఇక నేను ఇంటికి వెళ్తున్నాను అని అనగానే, నువ్వు ఇంటికి వెళ్ళొద్దు, ఉన్న పలంగా నేను అడ్రస్ చెప్తున్నాను అక్కడికి వచ్చేసేయ్ అని అనగానే, ఏమైందండి అని అనగానే, మనం ఎతుకుతున్న దీనికి పరిష్కారం దొరికింది అని చెప్పేసి చెప్పడంతో, అవునా సరేనండి వస్తున్నాను అని చెప్పేసి ఇక మన మనోజ్ ఫోటో చూపించి ఇక్కడికి ఒక వ్యక్తి గోల్డ్ కరిగించడానికి ఈ వారం రోజుల్లో ఎప్పుడైనా వచ్చారా అని చెప్పేసి రెండు మూడు షాపుల్లో వెతుకుతూ ఉంటారు. రాలేదు రాలేదు అని చెప్పడంతో ఇంకా రెండు షాపులే ఉన్నాయండి, మన ప్లాన్ సక్సెస్ అవుతుందో లేదో అని చెప్పేసేసి మీనా భయపడుతూ కూర్చుంటూ లోపలికైతే వెళ్తారు. ఇక అక్కడ ఒక సేఠ్జీ దగ్గరికి వెళ్తారు. సేఠ్జీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇతను మీ దగ్గరికి బంగారాన్ని కరిగించడానికి ఏమైనా వచ్చారా అని అడంగానే, ఎంతమంది వస్తుంటారు వెళ్తుంటారు, మాకేం తెలుసు బాబు, వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి బాలుని అడంగానే, సార్ అలా కోపడద్దు సార్, ఇది మాకు చాలా ఇంపార్టెంట్ అండి, అందుకనే మీ దగ్గరికి వచ్చాం బాబాయ్ గారు అని చెప్పేసేసి మీనా అడగటంతో ఒక్కసారిగా నిన్ను చూస్తుంటుంటే మా ఇంటి ఆడపిల్లలానే ఉన్నావమ్మా, ఇప్పుడు చెప్పండి మీకు ఏమి కావాలి, ఈ అబ్బాయిని నేను అంతకుముందు మా షాపులో చూశాను అని చెప్పేసి అనగానే, సార్ ఈ బంగారాన్ని మీ దగ్గరికి తాకట్టు పెట్టాలనో అమ్మడానికైనా వచ్చారా, కొంచెం గుర్తు చేసుకొని చెప్పండి సార్ అని చెప్పేసి అనగానే, అవును ఇతను ముందు నా షాపు దగ్గరికి వచ్చి ఈ బంగారాన్ని తాకట్టు పెట్టుకొని నాలుగు లక్షల రూపాయలు ఇవ్వమని అన్నారు. ఆ బంగారానికి తాకట్టు పెడితే నాలుగు లక్షల రూపాయలు రావు అని అనగానే అలా అయితే కరిగిచ్చేసేయండి అని అన్నారు. కరిగిచ్చేసి నాలుగు లక్షల రూపాయలు తీసుకొని వెళ్ళి ఒక వారం రోజులు కూడా అవుతుంది కదా అని చెప్పేసి అనగానే, సార్ అవి నా నగలే సార్, మా ఇంట్లో ఉన్న వ్యక్తే దొంగతనం చేసి ఆ నగలను తీసుకున్నారు. ఆ నగలు ఏమైపోయాని నేను భయపడుతూ ఉంటే మా ఇంట్లో మా అత్తయ్య నా పుట్టింటి వాళ్ళే పిచ్చి నగలు చేయించారని నా మీద నింద వేస్తుంది సార్. ఇక మీకు పుణ్యం ఉంటుంది, మీకు చేతులెత్తి నమస్కరిస్తాను. సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, ఆ సీసీ ఫుటేజ్ ద్వారా ఇక మొత్తానికి మాకు ఆ వీడియో పంపించండి సార్, మీరు మాకు దృష్టిలో దేవుళ్ళు లెక్క అని చెప్పేసి మీనా రిక్వెస్ట్ చేయటంతో తప్పకుండా ఇస్తానమ్మా, వాడు చెట్టంత ఉన్నాడు, కష్టపడుకోకుండా ఒక ఆడపిల్ల నగలు దొంగతనం చేస్తాడా అని చెప్పేసి షాపులో ఉన్న సేఠ్జీ తన పక్కన ఉన్న వ్యక్తికి ఆ అమ్మాయికి ఏమేం కావాలో ఫుటేజ్ మొత్తం ఇవ్వండి అని చెప్పడంతో షాప్లో మొత్తానికి చక్కగా బాలు మనోజ్ ఫస్ట్ వచ్చి మీనా నగలు డిస్ప్లే చేసి నాలుగు లక్షల రూపాయలు కావాలి అని అనగానే రావు అని అనగానే సరే కరిగిచ్చేసి నాలుగు లక్షలు ఇవ్వండి అన్న మొత్తం క్లారిటీగా వాయిస్తో సహా వీడియో అయితే వినిపిస్తుంది. ఆ వీడియో బాలు ఫోన్కి అయితే వచ్చేస్తుంది. ఇంకేముంది, సాక్ష్యం దొరికింది అని చెప్పేసి మన బాలు మీనా ఇద్దరు కూడా ఇంటికైతే వెళ్తారు. స్పీడ్గా ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ లాక్ పెట్టంగానే ఒక్కసారిగా శృతి వాళ్ళు, ఏంటి బాలు మళ్ళీ ఇంటిని డోర్ లాక్ చేస్తున్నావు అని అడంగానే, మా బాలు డోర్ లాక్ చేస్తున్నాడంటే మనోజ్ గాడికి భరతం పట్టినట్టే. నిన్న ఒక సాక్ష్యం తీసుకొని వచ్చాడు, అది చెల్లలేదు కదా, ఈరోజు పూర్తి సాక్ష్యాలు తీసుకొని వస్తున్నట్టున్నాడు అని చెప్పేసి రవి కూడా అంటాడు. ఈ లోపల ప్రభావతి ఇంకా భయపడిపోతూ ఉంటుంది. ఏరా మీ మొగుడు పెళ్ళాలకి ఉదయం లేచినప్పటి నుంచి కూడా పని పాట ఏమీ ఉండదా, ఎప్పుడు కూడా మనోజ్ గాడి మీద పడి ఏడవటమేనా అని చెప్పేసి అనగానే, అవునవును మనోజ్ గాడి గురించి ఇంట్లోనే దొంగతనం చేసిన వాళ్ళు ఉన్నారు కదా, అలాంటి వాళ్ళను బయట పెట్టడం గురించి మేము ఏమైనా చేస్తాం అని అనగానే, ఏంట్రా బాలు అచ్చం నిజం తెలిసిన వాళ్ళలాగా ఏదో మీ అమ్మేవాడికి సహాయం చేసినట్టుగా మాట్లాడుతున్నావు అని అనగానే, నాన్న ఇంకా మాట్లాడడానికి ఏమీ లేవు, నేను కూడా చాలా అలసిపోయాను. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి ఈ వీడియో చూడండి, ఎవరు దొంగతనం చేశారో, నా భార్య నగలను ఎవరు అమ్మేసుకొని వాటి ప్లేస్లో డూప్లికేట్ పెట్టారో మీకే తెలుస్తుంది అని చెప్పేసి బాలు వీడియోని చూపించడంతో ఇంటిల్లాదిపాది ఒక్కసారిగా షాక్ అయితే అయిపోతారు. ఇక వెంటనే సత్యమైతే మొత్తానికి మనోజ్ చంపలు మళ్ళీ పగల కొడతారు. ప్రభావతి చంపలు కూడా పగల కొడదామనుకుని వచ్చేసరికి మీనా ఒక్కసారిగా మావయ్య గారు అని చెప్పేసి అడ్డుపడుతుంది. చూసావా, చూసావా, నీ కోడలు నగలు దొంగతనం చేశావు, కానీ నీ కోడలే మళ్ళీ నీ మీద చెయ్యి పడుకోకుండా అడ్డుపడుతుంది. ఇది మీనా మంచితనం. నువ్వు దొంగతనం చేసి మీనా వాళ్ళ పుట్టింటి మీద నింద వేయటానికి నీకు సిగ్గు లేదు. అయినా సరే వాడు నిజంగానే ఒరేయ్ నువ్వు నష్టం అయిపోతే మళ్ళీ గుడి ముందు అడుక్కోరా, ఎవరికి కూడా పరువు నష్టం కాదు, కానీ ఇంట్లో మరొక ఆడపిల్ల నగలు దొంగతనం చేస్తావా, నీకు సిగ్గుందా? ఏ నువ్వు బీరువా తాళాలు తీసి ఎవరికీ కనబడుకోకుండా దొంగతనంగా మీనా బంగారం ఇచ్చే బదులు నీ ఉత్తమమైన కొడుకుకి, ఇక ఉద్ధరించే కొడుకుకి నీ మెడలో బంగారం తీసుకొని ఇవ్వచ్చు కదా. ఏ నీ కొడుకు మీద నీకే నమ్మకం లేదా? ఇక నేను మాట్లాడడం వేస్ట్. ఈ ఇంట్లో ఈ మనోజ్ గాడి మూలాన ఎంత నష్టపోయామో అంత నష్టపోయాం. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత నలభై లక్షల రూపాయలు వచ్చాయి. ఆ నలభై లక్షల రూపాయలతో ఈ ఇల్లు కడదామనుకున్నాను, కానీ వీడి పుణ్యమా అంటూ ప్రేమించిన అమ్మాయి చేతిలో మోసపోయాడు. ఆ తర్వాత ఈ ఇంటి పేపర్లు తాకట్టు పెట్టి నీ కోడలకు పార్లర్ పట్టించావు. ఆ తర్వాత ఆవిడ ఏదో ఒకటి చెప్పుకుంటూ వచ్చింది. ఈ రోజు ఆఖరికి మీనా దొంగతనాలు చేస్తున్నావా? అసలు నేను ఉండేవాడిని ఒకడు ఉన్నానని గుర్తుందా లేదా నీకు? ఇక ప్రభావతి, నీతో మాట్లాడడం నాకు ఎటువంటి ఇది లేదు. ఈ ఇంటి తాళాలు ఎక్కడున్నాయి? ఈ ఇంటి తాళాలు ఎక్కడున్నాయి అని చెప్పేసి దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళి తాళాలు తీసుకుని వచ్చి ఇక నుంచి ఈ ఇంటి బాధ్యత అంతా కూడా మీనాదే అని చెప్పేసి మీనా చేతిలో ఇంటి తాళాలు పెట్టడమే కాకుండా ఇంటి తాళాలతో పాటు అమ్మవారి దగ్గర ఉన్న ఒక పసుపు కొమ్మను తీసుకుని వచ్చి ఇదిగో ముందు ఇది మెడలో వేసుకో అని అనగానే ఏవండి అని అంటూ ఉంటుంది. చెప్పింది చెయ్యి అని చెప్పేసి అనగానే ఇక ప్రభావతి పసుపు తాడుని అయితే మెడలో వేసుకుంటుంది. ప్రభావతి ఉన్న మెడలో ఉన్న బంగారాన్నంతటిని తీసి కింద పెట్టమని అనటంతో ప్రభావతి భయపడుతూ బాధపడుతూ బంగారాన్నంతటినీ కూడా కింద పెడుతుంది. మనోజ్ గాడి చేతికిచ్చి, ఒరే మనోజ్, నీకు బంగారం కరిగించడం బాగా అలవాటైంది కదా, ఏ ఫోటోలైతే చూపించి పిచ్చి నగలు తీసుకొని వచ్చావో ఆ ఫోటోల ప్రకారమే ఇక ఒరిజినల్ గోల్డ్ బంగారాన్ని తీసుకొని వచ్చి నువ్వు ఇంట్లో పెట్టాలి. ఇప్పుడు వెళ్ళి మీ అమ్మ బంగారాన్ని కరిగించి ఆ తర్వాత మీనా బంగారాన్ని ఇంటికి తీసుకొని వస్తేనే, లేకపోతే నీ కాళ్ళు విరక్కొడతాను అని అనగానే, ఆగు నాన్న, వాడు మళ్ళీ ఏదైనా మోసం చేయొచ్చు, వీటితో పాటు మేము కూడా వెళ్తాం అని చెప్పేసి రవి శృతి వాళ్ళు కూడా మనోజ్ వెనకాతల వెళ్ళి మీనా గోల్డ్ బంగారాన్ని తీసుకొని వచ్చి ప్రభావతి బంగారాన్ని అయితే కరిగించడం అయితే జరుగుతుంది. ఇక ప్రభావతి పసుపు తాడుతో బయటికి వెళ్ళలేక, కామాక్షి కంటికి కూడా కనిపించలేక, అడుగు తీసి బయటకు వేయలేక ఎంతగానో బాధపడుతూ మనోజ్ గారిని తిట్టుకుంటూ ఉంటుంది. ఇంటి పెత్తనమంతా కూడా మన రో మీనా చేతికైతే వచ్చేస్తుంది. మరోపక్క రోహిణి వచ్చేసేసి తన కొడుకు ఫస్ట్ ఇక బర్త్డే జరుగుతుంది కదా, అమ్మని తెలిసిన తర్వాత చింటూ తన మీద ఎంతగానో హోప్స్ పెట్టుకున్నాడు. చింటూ బర్త్డేకి వెళ్ళి తీరాల్సిందే అని చెప్పేసేసి ఇక ఆ రోజు పార్లర్కి వెళ్ళకోకుండా చక్కగా బస్సు ఎక్కి తన ఊరైతే వెళ్తుంది. మనోజ్ వచ్చేసేసి పని మీద బయటికి వెళ్ళటంతో రోహిణి బస్ ఎక్కి వెళ్ళటం చూస్తాడు. రోహిణి ఎక్కడికి వెళ్తుంది చప్పా పెట్టుకోకుండా అనే అనుమానం అయితే వస్తుంది. మరి ఇంతకీ రోహిణికి ఆల్రెడీ పెళ్ళయింది, చింటూనే తన కొడుకు బర్త్డే ఫంక్షన్కి వెళ్ళిందని నిజం మనోజ్ తెలుసుకుంటాడా, లేకపోతే బాలు మీనా వాళ్ళకు నిజం తెలుస్తుందా? ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Okay friends, thanks for watching. Bye. Hi friends, welcome to our channel. మొత్తానికి బాలు తీసు.